నేనేట్లు మరతు ప్రభు Nee Aparamaina Prema.
దేవుని రక్షణ చూడాలనే ఆశ కలిగిన వాడు ఏం కలిగి ఉంటాడు? విశ్వాసము, ఎదురు చూసేటువంటి నిరీక్షణ కలిగి ఉంటాడు. హల్లెలూయా. అది ఎట్లాగా కావలి వాడు ఎట్లయితే రాత్రంతా కూడా ఏం చేస్తాడు? కావలి వాడు మెలకువ కలిగి తన జీవితాన్ని కావచ్చు, తన ఇంటిని కావచ్చు, మిగతా అందరు పడుకున్నప్పుడు అతను మెలకువ కలిగి జాగ్రత్తగా ఆ ఇంటిని కాపాడుకోవడమో లేదంటే ఆ పట్టణాన్ని కాపాడుకోవడమో చేసినటువంటి ఈ యొక్క కావలి వాడు ఏం చేస్తాడంటే ఎప్పుడు రాత్రినా అని అనుకుంటాడా? ఏమనుకుంటాడు? ఉదయము అనేది తప్పకుండా వస్తుంది. హల్లెలూయా. ఉదయము కొరకు కావలి వాడు ఆశతో కనిపెట్టుకొని ఉంటాడంట. ఈ రాత్రి ఎక్కువ సమయం ఉండదు, కానీ పగలవుతుంది, సూర్యుడు ఉదయిస్తాడు. హల్లెలూయా. ఈరోజు దేవుడు అంటున్నాడు, కావలి వాడు కూడా ఉదయం కొరకు ఎట్లా కనిపెట్టుకొని ఉంటాడు, క్రైస్తవుడు కూడా ఏం చేయాలంటే ఓపికతో నా దేవుడు కొరకు కనిపెట్టుకొని ఉండాలి అనేటువంటి ఆలోచన కలిగి జీవించాలి. హల్లెలూయా. కాబట్టి రెండవదిగా మోషే అంతటి గొప్ప భక్తుడు కూడా ఒక సమయానికి ఓపిక సడలిపోయి మౌనంగా ఉండేటువంటి వాడు కూడా ఏం చేయడం ఆరంభించాడు? దేవుని దగ్గర ఏం చేయడం ఆరంభించాడు? ఏంటి ప్రభా ఈ భారం నా మీద, వీరు నా ఎందుకు కనిన వాడు ఎవరు, పాలిచ్చి వీడిని పెంచాలా, నేనే చేయాలా వీళ్ళకి అన్నట్టుగా ఓపిక సడలిపోయి మాట్లాడుతున్న మాటలు మనకి కనబడతాయి. ఓపిక సడలిపోయి ఇశ్రాయేలు ప్రజల గురించి కాని మాట మాట్లాడుతుంటే నీ ఓపిక సడలిపోయినప్పుడు నీ నోటి నుంచి ఏమొస్తాయంట? రాకూడనటువంటి మాటలు వస్తాయి, మాట్లాడకూడనటువంటి మాటలు చాలా వస్తాయి. కాబట్టి మౌనం అనేది క్రైస్తవులకు ఉండాల్సిన లక్షణం. ఆది కాండం నలభై అధ్యాయం పదిహేను వచనం తీసుకుందాం. ఆది కాండము నలభై అధ్యాయంలో పదిహేను వచనం తీసుకుంటే ఇక్కడ ఒక మాట మనకు కనబడుతుంది. ఈ పానదాయకుడికి భక్ష్యకారకుడికి కూడా కలలు వచ్చినప్పుడు ఈ యొక్క యోసేపు దైవాత్మ ద్వారా వాళ్ళ కలల భావం చెప్పిన తర్వాత ఇక్కడ ఒక మాట అంటున్నాడు పానదాయకుడితో. ఏంటంటే, నీవు నీకు క్షేమం కలిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొని నా యందు కరుణించి ఫరోతో నీవు నన్ను గురించి మాట్లాడాలి, ఎందుకంటే నేను హెబ్రీయుల దేశంలో నుండి నేను దొంగలించబడ్డాను, అయితే నేను ఈ చెరసాలలో నన్ను వేయడానికి నేను ఏమి తప్పు కూడా చేయలేదు అంటున్నాడు ఈ యొక్క యోసేపు. నేనేం తప్పు చేయలేదు, కానీ ఇక్కడికి నేనేం చేయబడ్డాను, ఇక్కడికి తీసుకురాబడ్డాను. కాబట్టి నువ్వు ఏం చేయాలంటే నీకు క్షేమం కలిగినప్పుడు నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకోవాలి. ఆలోచన చేయండి, పదిహేడవ సంవత్సరంలో తండ్రిని విడిచిపెట్టి అందరినీ విడిచిపెట్టి బయటికి వచ్చినటువంటి యోసేపు ఈ నలభై అధ్యాయం దగ్గర యోసేపుకి ఎంత వయసు అంటే ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసుకున్నాడు ఈ యొక్క యోసేపు. అంటే యోసేపు ఎన్ని రోజులు మౌనంగా ఉన్నాడు? ఎన్ని రోజులు మౌనంగా ఉన్నాడు?
పదకొండు సంవత్సరాలు. పదిహేడో సంవత్సరంలో బయటికి వస్తే పదకొండు సంవత్సరాలు కూడా మౌనంగా ఉన్నాడు. ఏ మనిషిని కూడా విడిపించమని వేడుకోకుండా, సృష్టికర్తకు వ్యతిరేకంగా ఏది కూడా మాట్లాడకుండా పదకొండు సంవత్సరాలు మౌనంగా ఉన్నటువంటి వాడు సడన్ గా నలభై ఎనిమిది నలభై అధ్యాయానికి వచ్చేసరికి ఓపిక సడలిపోయి ఏమైపోయింది? అప్పటి వరకు ఆశతో ఎదురు చూస్తున్నటువంటి వాడు ఇప్పుడు నేను విడుదల పొందుతాను, ఇప్పుడు నేను విడుదల పొందుతాను ఆశతో ఎదురు చూసినటువంటి యెహోవా రక్షణ కొరకు ఎదురు చూసినటువంటి యోసేపు శోధన తప్పించుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ నాకు బహుమానమే కలుగుతుంది, పరిశుద్ధత నిన్ను కాపాడుకున్నాను కదా అని ఎదురు చూసినటువంటి యోసేపుకి ఏమైందంట? వ్యతిరేకత ఎదురైంది. మళ్ళీ చెరసాల్లోకి వెళ్ళాడు. విడుదల పొందుతాడు అనుకుంటే ఏమైంది? మళ్ళీ చెరసాల్లోకి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత యోసేపుకి ఏమీ అర్థం కాని ఆ పరిస్థితుల్లో పానదాయకుడిని ఆశ్రయించి అంటున్నాడు, నీకు క్షేమం కలిగినప్పుడు నన్ను ఏం చేయాలి? జ్ఞాపకం చేసుకోవాలి. అక్కడ యోసేపు చేసినది తప్పు. ఈరోజు చాలాసార్లు కూడా మనిషి అద్భుతం పొందుకోవడానికి ఎందుకు ఆలస్యం అవుతుంది అని మనం చూసుకుంటే దేవునికి వ్యతిరేకంగా సనగడం ఒకటి, ఓపికతో కనిపెట్టుకోకుండా సడలిపోయి మాట్లాడినటువంటి వ్యతిరేకమైనటువంటి మాటల్ని బట్టి వారి అద్భుతం వారు పొందుకోకుండా చాలాసార్లు రాలిపోతూ ఉంటారు. అద్భుతం పొందుకోకుండా అంటే ఫిల్టర్ చేయబడ్డం, రాలిపోవడం అంటే చనిపోవడం కాకపోవచ్చు, కానీ ఫిల్టర్ అయిపోతూ ఉంటారు అనమాట. వాళ్ళ దినాలు ఎక్కువ చేసుకుంటారు. తొందరగా అయిపోయే అద్భుతాన్ని కూడా వీళ్ళు ఏం చేస్తారంట, ఓపిక లేని కారణాన్ని బట్టి, వ్యతిరేకంగా మాట్లాడుతున్న కారణాన్ని బట్టి ఆలస్యం అయితేనే ఉంటుంది, ఆలస్యం అయితేనే ఉంటుంది. అందుకే ఈరోజు జాగ్రత్తగా మనం ఆలోచన చేసుకోవాలి. ఈ యోసేపు అప్పటి వరకు ఉన్నటువంటి వాడు ఆ క్షణము కూడా మౌనంగా ఉంటే బాగుండేది. ఎందుకంటే యోసేపుకి తెలుసు దేవుడు ఎలాంటి వాడు, దేవుడు ఎంత గొప్పవాడు, ఆయన మాట ఇచ్చి ఎట్లా నెరవేర్చగలుగుతాడు యోసేపుకి తెలుసు. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే యోసేపుకి ఆశ సన్నగిల్లిపోయి, నిరీక్షణ ఎదురుచూపు అనేది తగ్గిపోయి, ఓపిక సడలిపోయి అప్పుడు ఏం చేస్తున్నాడంట, అప్పటి వరకు మౌనంగా నమ్మకమైన సృష్టికర్తకు అప్పగించుకున్నవాడు ఇప్పుడు నరుడి సహాయము కొరకు ఏం చేస్తున్నాడు, నోరు తెరిచి అంటున్నాడు, నీకు క్షేమం కలిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొని మనిషిని అడిగాడంటే ఏం పోయింది యోసేపులో, ఏం పోయింది? ఇంకా దేవుడు నన్ను విడిపిస్తాడా విడిపించడా, ఈ పరిస్థితి ఇంకా కొనసాగుతూనే ఉంటుందా అనేటువంటి ఆ యొక్క నిరాశ, ఆ యొక్క నిష్ఠూరము, ఆ యొక్క బలహీనత ఎప్పుడైతే యోసేపు అంతటి వాడిని కూడా ఆవరించిందో, యోసేపు ఓపిక సడలిపోయి మాట్లాడినటువంటి మాట. మరి అట్లా చేసినందుకు వెంటనే జరిగిందా అంటే దేవుడు యోసేపుకి చూపించాడు ఏంటిదంటే, నేను జ్ఞాపకం చేసుకుంటే తప్ప పానదాయకుడు నిన్ను జ్ఞాపకం చేసుకోడు. ఈరోజు అందుకే చెప్తున్నా, మనుషుల మీద ఏడవద్దు, భార్య భర్త మీద ఏడవద్దు ఏం చేయట్లేదని, భర్త భార్య మీద ఏడవద్దు ఇష్టమైనవి చేయట్లేదని, ఆఫీస్లో ఉన్నటువంటి బాస్ల మీద ఏడవద్దు పనిచేస్తున్న వాడు నీకు ఏదో ఇవ్వట్లేదని. నువ్వేం చేయాలి? దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకున్నట్లుగా ఓపికతో దేవుని బలమైన చేతి కింద దీన మనస్సుతో వేచి ఉంటే తగిన సమయం అందు తప్పకుండా దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరో ఏదో చేయట్లేదని కాదు, కానీ దేవుడే అన్ని చెయ్యాలి, దేవుడే చేస్తాడు అని ఆశ కలిగిన నరుడు ధన్యుడు. హల్లెలూయా. దేవుడే నా స్థితిని మార్చగలడు, దేవుడే నా పట్ల కృప చూపగలిగినటువంటి వాడు అని ఓపికతో మౌనంగా ఉండి ఎదురు చూసేటువంటి వాడు ధన్యుడు. దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. కానీ ఇది అయిన తర్వాత రెండేళ్ళు గడిచిన తర్వాత అప్పుడు ఫరోకి కల రావడము, ఆ తర్వాత పానదాయకుడు తన తప్పిదాన్ని జ్ఞాపకం చేసుకోవడము, అప్పుడు యోసేపు జీవితంలో ఒక కొత్త చాప్టర్ ఆరంభమైంది. కానీ యోసేపు జీవితంలో ఈ మచ్చ మిగిలిపోయిందా లేదా? చూడండి, శోధన నుంచి తప్పించబడ్డాడు, పరిశుద్ధత కాపాడుకున్నాడు, దేవుని ఎడల భయభక్తులు నిలిపినటువంటి వాడు. కానీ ఒక సమయానికి ఏమైపోయిందంటే దేవుడు అనుగ్రహించేటువంటి రక్షణ కొరకు ఎదురు చూడడంలో ఏమైపోయాడంట, మెల్లిగా సన్నగిల్లిపోయాడు. ఒక మనిషి దగ్గర ఆశ్రయించి ఒక మనిషిని వేడుకునే స్టేజ్కి వచ్చాడు యోసేపు. అంటే తనలో ఏం కలిగింది? ఇప్పుడు విడుదల పొందిన వాడు రాజు దగ్గరికి వెళ్ళి నా గురించి మాట్లాడితే తప్ప నాకు విడుదల దొరకదనుకున్నాడు. కానీ రాజాది రాజు నన్ను జ్ఞాపకం చేసుకుంటేనే నాకు విడుదల కలుగుతుందని ఆలోచన వచ్చి ఏమైపోయాడంటే స్లైట్గా ఏమైపోయాడు, బెండ్ అయ్యాడు. ఈరోజు ఆలోచన చేయాలి, ఎట్లా ఉంది నీ పరిస్థితి? బెండింగ్ పొజిషన్లో ఉందా లేదంటే స్ట్రైట్గా నిలబడే పొజిషన్లో ఉందా అనేది ఆలోచన చేయాలి. ఈ యోసేపు ఓపిక లేనివాడా? పదకొండు సంవత్సరాలు ఓపిక పట్టిన వాడే. కానీ ఏమైంది? ఒక సమయానికి ఓపిక ఏమైపోయింది? సడలిపోయింది. ఎందుకు సడలిపోయింది? ఆశ ఏమైంది? ఆశ, దేవుడి మీద ఆశ మెల్లిగా తగ్గింది. నిరీక్షణ ఎదురు చూపులో మెల్లిగా ఏమైపోయాడు? తగ్గాడు. విశ్వసించుటలో ఎక్కడో తేడా జరిగింది యోసేపు జీవితంలో. కానీ దేవుడు ఏం చేశాడంటే ఆ రెండు సంవత్సరాలు కూడా యోసేపుకి పర్సనల్ ట్రైనింగ్ ఇచ్చి అర్థం చేయించాడు. ఆత్మలో ఏంటిదంటే, నేను విడిపించకపోతే ఎవ్వరు నిన్ను విడిపించరు, నేను కలగజేసుకోకపోతే ఫరో కూడా కలగజేసుకోవడానికి అవకాశము ఉండదు, నేను జ్ఞాపకం చేసుకోకపోతే ఏ నరుడు కూడా మేలు చేయడానికి నిన్ను జ్ఞాపకము చేసుకోడు అనేటువంటి సత్యము యోసేపుకి కూడా అర్థమయ్యేటట్టు దేవుడు ట్రైనింగ్ ఇచ్చాడు. హల్లెలూయా.
కాబట్టి వీళ్ళందరూ కూడా ఎవరు అంటే ఒక అబ్రహాం అయినా, ఒక సారా అయినా, ఒక మోషే అయినా, ఒక యోసేపు అయినా, వీళ్ళందరూ కూడా కొంచెము కాలం వరకు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించే రక్షణ కొరకు, వాగ్దాన ఫలం కొరకు ఎదురు చూశారు. కానీ ఎప్పుడైతే వారికి నెరవేర్చబడేటువంటి ఆనవాలు కూడా వాళ్ళ జీవితంలో కనబడలేదు, వాళ్ళు అనుకున్నారు ఇంకా వేరొక మార్గాన్ని వెతుక్కుందాము అనుకుని సారా హాగర్ని పట్టుకుంటే యోసేపు పానదాయకుడిని పట్టుకున్నాడు. ఈరోజు అందుకే ఆలోచన చేయి, ఏ పరిస్థితి అయినా దేవుడు కార్యం చేయడానికి సమర్థుడు. అయితే దేవుడు ఉగ్రత వచ్చిందా వీళ్ళ మీద? ఇట్లా చేసినందుకు ఓపిక సడలిపోయినందుకు ఉగ్రత వచ్చిందా అంటే ఉగ్రత రాలేదు. ఎందుకంటే దయగల తండ్రి ఆ మనిషి ఎంత బలహీనుడో ఆయనకి తెలుసు కాబట్టి ఉగ్రత రాలేదు. కానీ వాళ్ళ వాగ్దాన ఫలాన్ని వాళ్ళు ఏం చేసుకున్నారంట? ఆలస్యము చేసుకున్నారు. ఒకవేళ యోసేపు ఈ విధంగా పానదాయకుడిని ఆశ్రయించకపోయి ఉంటే ఆ ఇరవై ఎనిమిదో సంవత్సరంలోనే యోసేపు జీవితం టర్న్ అయ్యేదేమో. కానీ తన మనిషిని ఆశ్రయించి మనిషిని జ్ఞాపకం చేసుకోమని అడిగినందుకు అక్కడ ఏం జరిగింది? ఒక రెండు సంవత్సరాల గ్యాప్ అనేది యోసేపు జీవితంలో రావడానికి అవకాశం దొరికింది. ఈరోజు మన జీవితంలో కూడా ఎందుకు దేవుని కార్యాలు ఆలస్యం అవుతాయి అంటే మన అవిధేయత, మన తిరుగుబాటు, మన ఓపిక సడలిపోయి దేవుని గురించి వ్యతిరేకంగా మాట్లాడటము, ఎదురు చూడలేక నిష్ఠూరముతో నిరాశతో దేవుని మాటల గురించి, విశ్వాస్యతను గురించి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి మాటలే నీ జీవితంలో దేవుని కార్యాలను ఆలస్యం చేస్తాయి. లేదంటే దేవుడి మనసు ఎట్లాంటిదంటే దేవుని వాక్యం అంటుంది ఆయన ఆలస్యము చేయడు. ఆలస్యము చేసేటువంటి క్వాలిటీ ఆయనకి లేదు, ఆలస్యం ఆయన చేయడు. కానీ ఎందుకు జరుగుతుంది ఆలస్యము అంటే మనల్ని మనము చెక్ చేసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు కరెక్ట్గా right up to the mark అనే దేవుడు చెప్పింది చెప్పినట్టుగా చేస్తూ నువ్వు ఉన్నట్లయితే దేవుడు నీ పట్ల చెప్పింది చెప్పినట్టుగా రైట్ టైంలో దేవుడు జరిగిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఆ రైట్ టైం ఎప్పుడో మనకి తెలియనప్పుడు మనం ఏం చేయాలంట? ఏం చేయాలి? ఓపికతో ఆశ కలిగి, విశ్వాసము నిరీక్షణలు కలిగి దేవుని చేతి కింద వేచి ఉన్నట్లయితే రైట్ టైంలో దేవుడు తప్పకుండా తన కార్యాన్ని జరిగిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి వీళ్ళందరూ కూడా ఎలాంటి కేటగిరీకి చెందిన వాళ్ళు? ఓపిక సడలిపోయి మౌనము విరిగిపోయిన వేళ వాళ్ళు నోరు తెరిచి మాట్లాడారు. యోబు ఏం చేశాడు? మౌనం అంటే ఏంటిది? నోరు మూసుకోవడమా? ఏంటిది మౌనం అంటే?
దేవునికి వ్యతిరేకంగా మాట్లాడకుండా యోగ్యమైన మంచి మనస్సాక్షి కలిగి దేవుని గురించి యుక్తమైన మాటలు పలకడం. యోబు అన్ని పోగొట్టుకున్నప్పుడు ఏం చేశాడు? పిల్లల సంపద అన్ని పోయినప్పుడు ఏం చేశాడు? మౌనం వహించాడు. అంటే దేవుణ్ణి స్తుతించాడు. అంటే పోయినందుకు దేవునికి వ్యతిరేకంగా మాట్లాడలేదు, ఓపిక సడలిపోయి. ఆ తర్వాత తన దేహమంతా అనారోగ్యంతో ఉన్నా కూడా ఓపిక సడలిపోయి ఏం దేవుడు అన్నాడా? అనలేదు. అప్పుడు ఓపిక పట్టాడు. ఆ తర్వాత భార్య వ్యతిరేకంగా మాట్లాడుతున్న వేళ అప్పుడు కూడా వ్యతిరేకంగా దేవుడి గురించి మాట్లాడా? ఆమె మాట్లాడుతున్నా కూడా యోబు మాత్రము వ్యతిరేకంగా మాట్లాడలేదంటే ఏంటిది? దేవుని యొక్క విశ్వాస్యత విషయంలో నమ్మకం కలిగిన వాడు కాబట్టి ఏం వహించాడు? మౌనం వహించాడు. కానీ ఏమైంది? నెక్స్ట్ మూమెంటే అంటాడు, నేను కుమారుడు పుట్టాడు అని చెప్పినటువంటి ఆ దినం అంధకారం అగునుగాక. తర్వాత ఏమంటాడు? నేను పుట్టానని చెప్పినటువంటి ఎవరు చెప్పారో అని ఇవన్నీ రకరకాల మాటలు మాట్లాడుతుంటాడు. ఏంటంటే నేను పుట్టిన దినం ఏమవునుగాక అంటాడు. అంటే ఏమైంది అక్కడ? ఏమైంది? మౌనము సడలిపోయింది. అంతవరకు మౌనం వహించారంటే గ్రేటే, మనం అంత కూడా మౌనం వహించాం. ఈ రోజు ప్రమోషన్ రాకపోతే ఉంటుంది వాళ్ళ మాటలు, ఇన్సెంటివ్స్ రాకపోతే ఉంటాయి వాళ్ళ మాటలు. ఏం చేశాడు దేవుడు? ఆఫ్టర్ ఆల్ ఒక ఇన్సెంటివ్, ఆఫ్టర్ ఆల్ ఒక ప్రమోషన్, ఆఫ్టర్ ఆల్ ఒక ప్రాజెక్ట్, వీటి విషయంలోనే అనుకున్నది అనుకున్నట్టుగా జరగకపోతే వీళ్ళ మాటలు పట్టలేవు, వీళ్ళ పరిస్థితి పట్టలేవు, వీళ్ళ భక్తి ఎంతో, వీళ్ళ విశ్వాసం ఎంతో, వీళ్ళ నిరీక్షణ ఎంతో బట్ట బయలు చేయబడుతున్నప్పుడు. ఈరోజు కొన్నిసార్లు మన విశ్వాసము, మన ఓపిక, మన నిరీక్షణ ఎంతో బట్టబయలు చేయడానికే దేవుడు మౌనం వహిస్తాడు. దేవుని యొక్క మౌనంలో నువ్వు చేయాల్సిన, నేను చేయాల్సింది ఏంటిదంటే, ఆయన మౌనంగా ఉన్నాడంటే నేను ఇప్పుడు ఏం చేయాలి? నోరు తెరిచి మాట్లాడే శోధన అది. దేవుడు మౌనం వహించడంలో ఏంటిది? ఈ పాయింట్ జాగ్రత్త మైండ్లో గుర్తుపెట్టుకోవాలి. దేవుడు నీ పట్ల ఏం కదలట్లేదు, ఏం మాట్లాడట్లేదు, అసలు ఏం జడి చెప్పలేదు నీ జీవితంలో, చేస్తాడు చెయ్యడు ఏం లేదు. అట్లాంటి మౌనంగా ఉన్నటువంటి వేళ స్టిల్నెస్ లో మనం ఏం తెలుసుకోవాలి? దేవుని మౌనము మనం మాట్లాడుటకు శోధించబడు వేళ. ఎందుకు దేవుడు ప్రార్థనకి ప్రత్యుత్తరం ఇవ్వట్లేదు, వాగ్దానాలు దేవుడు జరిగించే ఆనవాలు కనబడట్లేదు, ధైర్యపరిచేది కానీ ఆదరించేది కానీ పరిస్థితులు ఇంట్లో కనబడట్లేదు. అప్పుడు ఏమొస్తుంది? సాతాను అంటాడు, దేవుడు మౌనంలో నువ్వు ఎవరో మాట్లాడాలి ఇద్దరిలో, అయితే దేవుడన్నా మాట్లాడాలి, నువ్వన్నా మాట్లాడాలి. ఇప్పుడు దేవుడు మాట్లాడాలంటే నువ్వేం చేయాలి? నువ్వేం చేయాలి?
ఏం చేయాలి? నిజంగా వాస్తవమేనా మాట? మౌనం వహిస్తున్నావా? దేవుడు మౌనంగా ఉంటే ఏం కదలట్లేదు, ఏం చేయట్లేదు అని మౌనంగా ఉన్న దేవా, నీ మౌనంలో కూడా నువ్వు ఆశ్చర్యకరుడు. నీ మౌనంలో కూడా నువ్వు మంచి దేవుడవి. నువ్వు మౌనంగా ఉన్నావంటే ఏంటిది? నేను ఎక్కడో సరి చేసుకోవాలి. దేవుడు మౌనంగా ఉన్నాడంటే ఏంటిది? సాతాను ఏం చేస్తాడు ఆ టైంలో? నిన్ను విస్తారంగా దేవుడికి వ్యతిరేకంగా ఆయన మౌనాన్ని తప్పుపడుతూ ఆ మౌనం వెనక ఆయన దాచి ఉంచిన గొప్ప మేలు నువ్వు నేను అందుకోకుండా విస్తారంగా మాట్లాడడానికి దేవుని మౌనంలో సాతాను ఏం చేస్తాడంట? శోధిస్తాడు. యోబు విషయంలో దేవుడు ఏం కలిగి ఉన్నాడు? మౌనం వహించాడు. దేవుడు మౌనం వహించాడు. ప్రాణం ఒక్కటి ముట్టద్దు, నీ ఇష్టం అని సాతానుకు అప్పగించేశాడు యోబుని. అప్పగించి దేవుడు ఏమైనాడంటే యోబు జీవితంలో మౌనం వహించాడు. ఇప్పుడు సాతాను ఏం చేస్తున్నాడు? యోబుని మాట్లాడడానికి శోధిస్తున్నాడు. అప్పటి వరకు అన్ని పోయినా కూడా మౌనం వహించి దేవుణ్ణి స్తుతించినటువంటి యోబు సడన్ గా నోరు తెరిచి ఏమంటున్నాడు? నేను పుట్టిన దినము శపించబడును గాక అని. అప్పటి నుంచి అంతా కూడా వ్యతిరేకమైన మాటలు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? ఎందుకు వస్తున్నాయి? దేవుని మౌనంలో సాతాను ఏం చేస్తున్నాడు? యోబుని శోధిస్తున్నాడు. అందుకే జాగ్రత్త కలిగి ఉండాలి, మాటలు జాగ్రత్త కలిగి ఉండాలి. ఈరోజు నీ నోటి మాటల వేటి ఎంతనో నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. యోబు అంత మౌనంగా ఉన్నవాడు, అంత ఓపిక కలిగిన వాడు. అది చెప్తున్నాను, ఈరోజు చిన్న చిన్నవి రాకపోతే లేకపోతేనే క్రైస్తవులు ఎంత విస్తారంగా దేవుడి గురించి వ్యతిరేకంగా మాట్లాడతారు. కృతజ్ఞతలు ఒక్కటి కూడా చెల్లించరు, కానీ దేవునికి వ్యతిరేకంగా మాట్లాడడం అంటే విస్తారమైన మాటలు వస్తాయి. ఈరోజు అందుకే చెప్తున్నాను, దేవుడు మౌనంగా ఉన్నటువంటి వేళ ఏం కోరుతున్నాడు దేవుడు అంటే, నువ్వు ఒక పరిపూర్ణ దశకి నువ్వు రావాలి. హల్లెలూయా. దేవుడు మౌనం వహించిన వేళ నువ్వేం చేయాలి? ఎవరైనా మనం మాట్లాడుతుంటే మాట్లాడాలనుకోండి, అప్పుడు మనకి ఏమవుతుంది? ఏమవుతుంది? కొట్టాలనిపించేది. కొడతాను కూడా పిల్లల్ని. మాట్లాడించిన తర్వాత మాట్లాడకుండా ఉన్నారనుకోండి, మన ఓపిక ఏమైపోతుంది? క్వశ్చన్ అడుగుతాము, మాట్లాడతాము, బాగుందా అంటాము, తిన్నారా అంటాము. ఇవన్నీ మాట్లాడిన తర్వాత ఒక్క ఆన్సర్ ఇవ్వకుండా నోరు మూసుకొని ఉన్నారనుకోండి, అప్పుడు మనకి ఏమవుతుంది? ఓపిక పెరుగుతుందా? ఓపిక నశించిపోయి ఒక దెబ్బేస్తాం పిల్లల్ని. దేవుడు మౌనంగా ఉన్నటువంటి వేళ నువ్వు నేను ఏం చేయాలని దేవుడు కోరుతున్నాడు. మనకి చాలాసార్లు ఆ మౌనం ఏం చేస్తుందంటే సాతాను మనలో కోపం రేకెత్తిస్తాడు. దేవుడు మౌనంగా ఉన్న వేళ సాతాను దేవుని యొక్క మౌనానికి వ్యతిరేకంగా, విశ్వాసతకి వ్యతిరేకంగా మాట్లాడాలి అని ప్రేరేపిస్తూ ఉంటాడు, ప్రేరేపిస్తూ ఉంటాడు. అట్లాంటి సమయాల్లో మన మౌనం వహించి ఏం చేయాలంట? దేవుణ్ణి స్తుతించడం తప్ప మనం నోరు తెరవడానికి వీల్లేదు. ఆయన మౌనంలో నువ్వు నోరు తెరిచి వ్యతిరేకంగా మాట్లాడితే నీ పిక్చర్ని నువ్వే ఏం చేసుకున్నట్టు అవుతుంది? మోషేలాగా పాడు చేసుకున్నట్టు అవుతుంది. అందుకే జాగ్రత్త కలిగి ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి వీళ్ళందరూ కూడా ఎవరు? గొప్ప భక్తులే. చాలాసార్లు వీళ్ళ జీవితంలో మనం చాలా ప్లస్లే మనం చూస్తాం, కానీ తరిచి చూస్తే కొన్ని మైనస్లు కూడా కనబడతాయి. మరి ఆ మైనస్లో ఉగ్రత ఎందుకు రగలలేదంటే వాళ్ళున్న స్థితిని దేవుడు చూశాడు. వాళ్ళు ఎలాగ నిలబడ్డారు, ఎలాగ నడిచారో దేవునితో, ఎందుకు వాళ్ళు ఆ విధంగా అయ్యారో అది చూసిన దేవుడు కాబట్టి ఆలస్యమైన వారి ఫలాన్ని వాళ్ళు ఏం చేశారు? రియలైజేషన్లో, కన్విక్షన్లో వాళ్ళ అద్భుతాన్ని వాళ్ళు ఆలస్యమైన పొందుకున్నారు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు దేవుని యొక్క కార్యాలు ఆలస్యం అవుతున్నాయి, లేదంటే దేవుడు మౌనం వహించారంటే దేనికి పరీక్ష? మన యొక్క ఓపికకి పరీక్ష. మన యొక్క మాటలు, మన యొక్క విశ్వాసము, మన యొక్క నిరీక్షణ ఎంతగా ఉన్నదో దేవుడు ఖచ్చితంగా పరీక్షిస్తారు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఎట్లాంటి వారంటే ఓపిక కలిగిన వారే. కానీ కొన్ని సమయాల్లో వారి ఓపిక సడలిపోయినటువంటి సందర్భాలు మనకి కనబడితే ఆ తర్వాత చూసుకుందాం. ఓపిక చూపినటువంటి వారు, ఓపిక చూపినటువంటి వారిని చూసుకుంటే దేవుడు నోవాకి ఒక పని చెప్పాడు. ఇవన్నీ తెలుసు కాబట్టి రిఫరెన్స్ దేవుడు నోవాకు ఒక పని చెప్పాడు. ఏంటా పని? ఓడని సిద్ధపరచమని పని చెప్పాడు. ఓడ సిద్ధపరచమంటే మాటల మాటల ఎంత పని ఉంటుంది కదా. ఆఖరికి దేవుడు ఏం చెప్పాడంటే కొలతలు కూడా చెప్పాడు. ఎంత ఎత్తు ఉండాలి, ఎంత వెడల్పు ఉండాలి, ఆ తర్వాత ఎంత వైశాల్యం ఉండాలి, ఇవన్నీ కూడా దేవుడు లెంత్, బ్రెడ్త్, వెయిట్ అన్నీ కూడా చెప్పాడు. చెప్పిన తర్వాత ఇష్టానుసారంగా కట్టడానికి వీలుందా? ఇష్టానుసారంగా కడితే తను రక్షించబడతాడా? రక్షించబడరు. బైబిల్ అంటుంది, ఓపిక కలిగిన నోవహు యెహోవా ఆజ్ఞాపించిన యావత్తు నోవహు చేసెను. హల్లెలూయా. అంటే అందులో ఏం కనబడుతుంది? ఓపిక కనబడుతుంది. అంటే తన యొక్క క్రియలు క్రియలు ఏం చూపించాడు ఈ యొక్క నోవహు అంటే ఓపికని కనబరిచాడు. ఆశతో ఏం చేశాడంట? దేవుడు చెప్పినటువంటి పని ఆశతో చేశాడు. ఆశ లేని వాడైతే ఎట్లా పడితే అట్లా చేస్తాడు. కానీ ఆశ కలిగి దేవుడు చెప్పిన మాటకి విధేయత చూపించి ఏం చేశాడంట? ఎన్ని సంవత్సరాలు కట్టుంటాడో అంత పెద్దవాడు, కానీ అన్ని సంవత్సరాలు కూడా ఈ యొక్క నోవహు ఓపిక కలిగి అక్కడ వారికి సువార్త ప్రకటిస్తున్నాడు. ఓపిక కలిగి మెజర్మెంట్ జాగ్రత్తగా చూసుకుంటూ దేవుడు ఎట్లా చెప్పాడు అట్లాగే ఈ యొక్క ఓపిక ఓడని సిద్ధపరిచినటువంటి వాడు నోవహు. హల్లెలూయా. ఈరోజు దేవుడు నీకు ఏదైనా పని చెప్తే ఓపిక నువ్వు చేస్తున్నావా, లేదంటే ఏదో చెయ్యాలి కదా అని చేయడము, ఎవరు చూస్తున్నారులే అని చెప్పి చేయడము, అంటే ఓపిక లేకపోవడం. ఓపిక లేకపోవడం. మన దగ్గర పని వాళ్ళు పనిచేసేవాడు చూస్తాం చూడండి, ఓపిక లేకుండా నాలుగు ఇళ్ళు పనిచేసి ఐదో ఇల్లుగా మన ఇల్లు అయితే ఎట్లా ఉంటాయి బట్టలు?
మోరి అంతా సబ్బు కనబడుతుంది కానీ బట్టలకి మాత్రం మురికి పోదు. నీళ్ళన్నీ పారబోసి శబ్దం కనబడుతుంది కానీ అంట్ల మీద ఉన్నటువంటి సర్పు మాత్రము పోదు. అంటే ఏంటి, వాళ్ళ ఓపిక చేసి చేసి నశించిపోయింది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, జాగ్రత్తగా చేయరు, జాగ్రత్తగా చేయరు. మొదటి ఇంట్లో అయితే చాలా జాగ్రత్తగా ఓపిక బాగా చేస్తారు. కానీ రాను రాను ఏమైపోతుంది, ఇల్లు పెరిగేసరికి ఓపిక నశించిపోతుంది, ఆశ తగ్గిపోతుంది, ఏదో ఒకటి చేసి పడేద్దాంలే ఆ ఇంట్లో అనేటువంటి చిరాకు వస్తుంది. ఇక్కడ దేవుడు కోరుతున్నాడు ఏంటిదంటే, దేవుడు మనకు అప్పగించిన ఏ పనైనా సరే, అది చిన్నదైనా అది పెద్దదైనా, ఏ పనైనా దేవుడు ఏం కోరుతాడంటే, దేవుడు నాకు ఈ పని ఇచ్చాడు, ఆశతో ఓపికతో ఆ పనిని ఏం చేయాలంట, జాగ్రత్తగా చేయాలి. హల్లెలూయా. ఈ యొక్క నోవహు అట్లా చేశాడు. ఎన్ని సంవత్సరాలు కట్టినా కూడా, ఎన్ని సంవత్సరాలు అయింటుందో కానీ అతను ఓపిక సడలిపోకుండా ఇంకా ఎంతకాలం కట్టాలి ఈ ఓడ, ఇంత పెద్ద పని దేవుడు నాకెందుకు అప్పగించాడు, దానికి కీలు పోయాలంటున్నాడు, ఇది పోయాలంటున్నాడు, ఇన్ని పనులు దేవుడు చెప్తున్నాడు, ఇదంతా చేయడం అవసరమా అని ఒకవేళ ఓపిక సడలిపోయి అజాగ్రత్తతో కానీ నోవహు ఆ పని చేస్తున్నట్లయితే ఆ ఓడ ఆ నీళ్ల ప్రవాహానికి ఏమైపోయిందంట, మునిగిపోయేది. అంటే ఓపికతో చేసే క్రియ ఎంత ఆశీర్వాదాన్ని తీసుకొస్తుంది. అందుకే దేవుడు అంటాడు, అజాగ్రత్తగా నువ్వు పని చేయొద్దు. అది ఇంట్లో పనైనా సరే, ఏ పనైనా సరే, ఇంట్లో అయినా సరే, ఆఫీస్లో అయినా సరే, ఎక్కడైనా సరే, దేవుని పనైనా సరే, ఇంకా ఎట్లా చేయాలంట, జాగ్రత్తగా ఓపిక కలిగి ఆశతో చేయాలి. హల్లెలూయా. ఆశ కలిగి తింటాం కదా, ఒక ఐటమ్ తాగిపో, ఎవరైనా వచ్చి ఇది కూడా కాస్త రుచి చూడండి అని చెప్పంటే కడుపు ఫుల్ హౌస్ఫుల్ అని చెప్తున్నా సరే, ఇండికేషన్ ఇస్తున్నా కదా, మనం ఏం చేస్తాము, వాళ్ళు ఫీల్ అవుతారేమో, ఆ ఐటమ్ కూడా టేస్ట్ చేద్దామని ఏంటిది ఒక ఆశ. ఆశకి అంత లేదు కదా, ఒక ఆశ. లక్ష సంపాదిస్తున్న వాడికి కూడా ఇంకో పదివేలు పెంచితే బాగుండు అనిపిస్తుంది కదా. అట్లా ఆశకి అంత లేదు. కానీ దేవుడు ఏం కోరుతున్నాడంటే, నువ్వు చేసే ప్రతి క్రియ కూడా, దేవుడు అప్పగించిన ప్రతి పనిలో కూడా నిర్లక్ష్యం చూపించకుండా, అజాగ్రత్త చూపించకుండా, ఆశ కలిగి ఎట్లా చేయాలంట, ఓపికతో చేయాలి. హల్లెలూయా. అది ప్రార్థన అయినా సరే, ప్రార్థన అయినా సరే ఓపికగా దేవుడు నాకు ప్రత్యుత్తరం ఇవ్వట్లేదు, ఒక రెండు నిమిషాలు ప్రార్థన చేసి లేచిపోతానంటే అందుకే నీ జీవితంలో అద్భుతం జరగట్లేదు, అందుకే నీ జీవితంలో దేవుడు కార్యం చేయట్లేదు. ఎందుకంటే నువ్వు వంగే వరకు దేవుడు నీ జీవితంలో ఏది నేర్పించాలి అనుకున్నాడు అది నువ్వు నేర్చుకునే వరకు యాకోబుని విడిచిపెట్టని దేవుడు నిన్ను కూడా ఆయన విడిచిపెట్టడు. హల్లెలూయా.
ఈరోజు అందుకే నీ జీవితంలో నువ్వు తెలుసుకో, ఎందుకు దేవుడు కదలట్లేదు, ఎందుకు దేవుడు కార్యం చేయట్లేదు, ఎక్కడ లోపం ఉందంటే దేవుడిలో లోపం లేదు, కానీ లోపం అంతా మనలో ఉంది. ఏం నేర్చుకోవాలని దేవుడు కోరుతున్నాడు, అది జాగ్రత్తగా గ్రహించి నేర్చుకుంటే తప్పకుండా రైట్ టైంలో నీ ఆశీర్వాదాన్ని అనుభవించగలుగుతావు. హల్లెలూయా. ఈ నోవహు చూడండి ఎంత జాగ్రత్తగా చేశాడు. ఒకవేళ మేనేజర్ మనం చెప్పినట్టు చేయకపోతే మనం పని సరిగా చేస్తామా? ప్రమోషన్ ఇచ్చేటప్పుడు, హైక్ ఇచ్చేటప్పుడు, అప్రైజల్ ఇచ్చేటప్పుడు మనిషి దృష్టిలో బాగుండాలని చాలా బాగా వాళ్ళతో మాట్లాడి, చాలా బాగా అధికారాన్ని సన్మానించి, చాలా బాగా మనిషి దృష్టిలో పడాలని బాగా పనిచేస్తాం. ఒకవేళ వ్యక్తి పొరపాటున మనకి అప్రైజల్ సరిగ్గా ఇవ్వలేదనుకోండి, హైక్ సరిగ్గా ఇవ్వలేదనుకోండి, మనకంటే పని చేయని వాడికి అన్నీ ఇచ్చిన తర్వాత మనకి ఏమి ఇవ్వకపోతే అప్పుడు మనకి ఏమొస్తుంది? ఏమొస్తుంది? నేను ఇంత చేసిన తర్వాత కూడా ఈ వ్యక్తి ఇట్లా చేశాడని నేను ఏం చేయాలి? ఇప్పుడు పని చేయాలి. ఒకవేళ చేసినా కూడా ఎట్లా చేస్తాను? నా ఇష్టం వచ్చినట్టుగా, అజాగ్రత్తగా, శ్రద్ధ లేకుండా, వాడు చెప్పినట్టు నేను ఎందుకు చేయాలి, నేను ఇష్టం వచ్చినట్టుగా ఇప్పుడు నేనే చేస్తాను. ఎందుకు? ఇప్పుడు ఆ వ్యక్తి నాకు మేనేజర్ కాదు, నేను ఆ వ్యక్తికి మేనేజర్ అన్నట్టు గెటప్లు వస్తాయి. దేవుడు అన్ని పరీక్షిస్తాడు. అందుకే అందుకే నీ పట్ల అద్భుతం ఇంకా జరగట్లేదు. అది రానప్పుడు దేవుడు చూస్తాడు. ఇది ఏది రాకపోయినా ఎంత జాగ్రత్త కలిగి, ఎంత ఓపిక కలిగి ఆశతో నువ్వు పని చేస్తావు అనేది దేవుడు ఖచ్చితంగా పరీక్షిస్తాడు. భర్త నిన్ను ఓపిక వంట చేసిన తర్వాత ఏం బాలేదంటే వీడికి ఎంత చేసినా వీడికి తృప్తి లేదు. కాబట్టి ఏం చేయాలి? నా ఇష్టం వచ్చినట్టు చేతికి ఎంత ఉప్పు వస్తే అంత, చేతికి ఎంత కారం వస్తే అంత వదిలిపోతున్నప్పుడు ఇంకొకసారి ఏం చేయడు? సన్మానించడు, తిట్టడు, నోరు మూసుకుంటాడు అనే పద్ధతికి వచ్చేయడం కాదు. ఏది చేసినా అందుకే దేవుడు ప్రతి క్షణం కూడా ఏం చేయాలంటే దేవుడు చూస్తున్నాడు, నేను ఏ చిన్న పని చేసినా దేవుడు చూస్తున్నాడు అని జాగ్రత్త కలిగి, ఆశ కలిగి, ఓపికతో చేస్తే అది ఎవరు చూస్తారంట? నీ భర్త నేను సన్మానించకపోని, సన్మానించడం చేతగాని వాడు అనుకుందాం, పోనీ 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 నిన్ను పొగడ్డానికి ఇష్టం లేని వాడు అనుకుందాం, ఏదైనా కానీ ఆ వ్యక్తి, కానీ ఎవరి కొరకు నువ్వు చేయాలి? దేవుడి కొరకు నువ్వు చేయాలి. నా దేవుడు చూస్తున్నాడు, నా దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. నా దేవుడు చెప్పినటువంటి మాట ప్రకారంగా నోహే అంత జాగ్రత్తగా అంత పెద్ద ఓడని సడగకుండా గొడవకుండా అంత ఓపికతో ఆశ కలిగి ప్రతిరోజు తనని తాను పురికొల్పుకుంటూ, నోవహు నువ్వు దేవుడు చెప్పినటువంటి పని నువ్వు కంప్లీట్గా నువ్వు చేయాలి. కొన్ని కొన్నిసార్లు ఓపిక లేక సన్నగిల్లు, ఎందుకంటే అప్పుడు చాలా వయసు ఉంది నోవహు దేవుడు చెప్పినటువంటి పని చేస్తున్న వేళ. కానీ నోవహు దేని బట్టి తెచ్చుకొని ఉంటాడు? దేవుణ్ణి బట్టి, దేవుని మాటని బట్టి తన ప్రాణాన్ని బలపరుచుకున్నాడు నోవహు. నేను కంప్లీట్ చేయగలుగుతాను, దేవుడు నాకు ఈ పని నా చేతిలో పెట్టాడంటే నేను ఖచ్చితంగా చేయగలుగుతానని తనని తాను రివైవ్ చేసుకుంటూ ప్రతి దినము కూడా నూతనంగా ఆశని తెచ్చుకొని అతను ఏం చేస్తున్నాడంట, దేవుడు అప్పగించిన పనిని ఓపికతో, ఆశతో, విశ్వాసంతో కంప్లీట్ చేయగలిగినాడు. హల్లెలూయా.
Plot number eight, twenty seven dash sixty four by nine, Adarsh Nagar, Neredmet, Secunderabad five lakhs fifty six. Contact చేయవలసిన మా phone numbers nine double eight five nine zero double three two seven, eight six eight six five two three one eight three. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.